నశించాలి కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు. నశించాలి కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు. నశించాలి కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు.
పెట్టినటువంటి లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా ఈ రోజు ఇక్కడ మనం చేస్తున్నటువంటి నిరసన కార్యక్రమానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా పూర్తి మద్దతు ఇస్తానని చెప్పి మాకు ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. మరి ఈ యొక్క కోడ్ ద్వారా 16 గంటల లేకుండా గొడ్డు చాకిరీ చేసి దానికి తగిన ఇది కూడా ఇయ్యకుండా చేయటం అనేది అది బీజేపీ వాళ్ళ దుర్మార్గమైన చర్య. ఇది దీన్ని తప్పకుండా మనందరం కూడా సాధించుకునే వరకు పోరాటం చేయాలి. దానికి నా పూర్తి మద్దతు ఉంటా, నేను ముందుంటాను మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. అయినా ఈ చట్టాలను రద్దు చేసే వరకు ఈ ఉద్యమం వరంగల్ నుంచే ప్రారంభించినట్టు విధంగా ఈ యొక్క మంట దేశవ్యాప్తంగా అంటుకోవాలి. ఇది మనని స్ఫూర్తిగా తీసుకొని పోవాల్సిన అవసరం ఉన్నది. లేకపోతే ఇప్పుడు కనుక ఈ నిర్ణయాలు తీసుకోకపోతే, ఉదాహరణకు ఉపాధి హామీ చూడండి, ఎంత స్వేచ్ఛ ఉండేది. అలాంటి దానిని 40% రాష్ట్ర ప్రభుత్వం అంటాడు, లేదంటే కేంద్ర ప్రభుత్వం అంటాడు. మనం కట్టే రూపాయలు పావుల ఇస్తున్నాడు మనకు. ఆయన చేసేదేమున్నది అందులో? అన్ని మన మీద భారం వేసాక ఆయన చేసేదేమున్నది? ఈ యొక్క నిర్ణయం తీసుకొని ధర్నా చేయడం జరుగుతున్నది. తప్పకుండా నేను అసెంబ్లీలో దీని గురించి సమయం తీసుకొని తప్పకుండా మీరు వినే విధంగా, రాష్ట్ర ప్రజలు వినే విధంగా మాట్లాడతారని చెప్పి మనవి చేస్తున్నాను. అంతేకాకుండా మీరు అందరు కలిసి ఇక్కడున్న ప్రతి సంఘంలో ప్రతి పార్టీ నుంచి ఏ నిర్ణయం తీసుకున్నా దానికి ముందు ఉండి నా వంతు బాధ్యతగా ఒక అడుగు ముందుకుండే ఎమ్మెల్యేగా ముందుకు నడుపుతానని చెప్పి మనం చేస్తున్నాను. అంతేకాకుండా నా వంతుగా ఈ యొక్క కార్యక్రమాలు తదుపరి ముందుకు తీసుకుపోయేటానికి నా వంతు బాధ్యతగా ఏ బాధ్యత చెప్పినా తప్పకుండా ముందుండి నిర్వహిస్తాను అనేది రమేష్ గారు ఇప్పటివరకు మీకు క్లుప్తంగా చెప్పడం జరిగింది. 10 మంది ఉంటే ఇదివరకు యూనియన్ ఫామ్ చేసుకునే అవకాశాలు ఉండేది. కానీ ఇప్పుడు 100 మంది ఉంటే తప్ప యూనియన్ అనేది పెట్టుకునే అవకాశం లేకుండా పోయింది. మరి ఆ 100 మంది ఉండాలంటే 100 మందితో ఉన్నటువంటి సంస్థలు మన వరంగల్ జిల్లాలో చాలా తక్కువ ఉన్నాయి. ఏదో 4-5 ఉండొచ్చు ఎక్కువ ఎక్కువ ఉంటే. అంతేకాకుండా కార్మికులకు కార్మిక హక్కులు లేకుండా.